హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీరు చంక కింద ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసినా సరే లూజ్ వస్తుందా, ఇగోండి ఈ విధంగా అయితే మీకు ఒక టిప్ షేర్ చేస్తానండి. ఆ టిప్స్ అన్నీ కలిపి నేను వీడియోలో షేర్ చేస్తాను. బ్లౌజ్ కటింగ్ చేస్తూ మీకు చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో
చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ ఎలా మ్యాచ్ చేయాలి, అలాగే ఇప్పుడు బ్యాక్ రౌండ్ బట్టి చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అవడానికి ఏ విధంగా కట్ చేసుకోవాలి కోవాలి అనేసి అయితే ఈ వీడియోలో చెప్తానండి ఫుల్ క్లారిటీతో.
సో మ్యాచ్
వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో చూసారు కదా, ఇప్పుడైతే మీకు కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి నేను మెజర్మెంట్స్ అనేవి రాసేసుకుంటున్నాను.
సో
ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేస్తాను కదండి, ఆ బ్లౌజ్ మెజర్మెంట్స్ అయితే నేను రాసినాను. హైట్ వచ్చేసి పదహారు ఇంచులు అనమాట. నడుము వచ్చేసి థర్టీ ఫైవ్, చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్. అలాగే దీనికి చంక రౌండ్ వచ్చేసి తొమ్మిది పావండి. మీకు ఇందులోన మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇగోండి, ఈ చెస్ట్ లూజ్ బట్టి అయితే మీకు ఇప్పుడు కటింగ్ చేసి చూ సో ఇప్పుడు మీకు కటింగ్ చేసి చూపిస్తాను. లైనింగ్ వచ్చేసి వన్ మీటర్ అయితే తీసేసుకున్నానండి. తడిపి ఆరబెట్టుకొని ఇగోండి కరెక్ట్గా ఇలా ఐరన్ చేసేసుకుంటే కొంచెం తడిపినాక ఇది హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి కదా, ఈ హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ అనేది కరెక్ట్గా ఇట్లా కట్ చేసేయండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసేసినాక ఖర్చు కింద అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోండి. ఇగోండి ఇలాగా హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా పెట్టేసుకున్నాక ఇప్పుడు హైట్ వచ్చేసి పదహారు ఇంచులు కదండి, ఈ పదహారు ఇంచులకి ఇట్లా మార్క్ చేసేసి పైన ఒక పావు ఇంచ్ అయితే మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ ఖర్చుతో కలిపేసి, లేదంటే ఖర్చుతో కలిపేసి పదహారున్నర పెట్టేసుకున్నా పర్వాలేదన్నమాట. ఈ విధంగా ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్గా ఇట్లా లైన్ అనేది గీసేసేయండి. ఈ ఇందులోనే ఈ డబ్బాలోనే మనము బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తామన్నమాట. సో ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ హైట్ ఇందాక చూపించానండి, అదే వీప్ పొడుగు అనమాట. అది ఐదున్నర ఇంచులు మీకు చెప్తానులేండి కటింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు ముప్పై ఐదు ఉంది కదండి, ముప్పై ఐదుని నాలుగు ఫోల్డింగ్లు చేసేసుకుంటే ఎంత వచ్చిందంటే తొమ్మిది ఇంచులకి కొంచెం తక్కువ వస్తుంది అనమాట. ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. వన్ ఇంచి డాట్స్కి టూ ఇంచెస్ మనకి ఖర్చు కింద ఇట్లా మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది కదండి, ముప్పై ఎనిమిది బో బై ఫోర్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ అనమాట. తొమ్మిదిన్నరకి ఇట్లా మార్క్ చేసినాక ఇక్కడ వీప్ పొడుగు చూడండి, నేను ఐదున్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను. తర్వాత వచ్చేసి ఈ చెస్ట్ లూజ్ బట్టి నెక్ షోల్డర్ ఐదున్నర ఇంచులు అనేది తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పెద్ద సైజు హెడ్ చెస్టే కదా, అంటే హెవీ చెస్ట్ కాబట్టి ఐదున్నర ఇంచులు తీసేసుకోవాలండి. ఇందులోన భుజాలు జారకుండా ఉండాలంటే two point two inches neck పెట్టేసి మిగతాది షోల్డర్ గుంచేస్తే సరిపోద్ది. ఖర్చు కూడా అందులోనే అండి. పైన రెండు పావు పెట్టాను కదా, అలాగే కిందన కూడా మన ఇష్టం అనమాట. రౌండ్ అనేది ఎక్కువ పెట్టాలంటే రెండున్నర మూడు ఇంచుల వరకు కూడా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఖర్చు ఇట్లా మార్కింగ్ అనేది చేసేయండి. ఇగోండి ఇలాగా.
ఇక్కడ చూసారా, చెస్ట్ అనేది కొంతమందికి ఎక్కువ వచ్చింది అనుకోండి, నడుము తక్కువ వచ్చింది అనుకోండి, కిందకి వచ్చేసరికి కొంచెం క్రాస్గా రావాలి. ఇక్కడ రౌండ్ అనేది ఇట్లా గీసేసాను. ఈ రౌండ్ అనేది మన ఇష్టం అండి, ఇంకా కొంచెం రౌండ్ ఎక్కువ పెంచేసుకుంటే కిందని త్రీ ఇంచెస్ పెట్టేసుకోవాలండి. పైన అయితే టూ రెండు పావు పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి నేను ఐదున్నర ఇంచులు పెట్టాను కదా, అదే ఐదున్నరకి ఇట్లా మార్క్ చేసి చంకదింపు వచ్చేసి నేను ఆరు ఇంచులు అనేది పెడుతున్నాను. ఫస్ట్ ఆరు ఇంచులకి ఇదిగోండి ఈ విధంగా ఆరు ఇంచులు అనేది పెట్టేసినాక ఇప్పుడు ఈ స్కేల్తో ఇట్లా ఎల్ షేప్లో గీసేసుకోండి. సో ఇట్లా గీసేసినాక ఈ కార్నర్లో ఉన్న చెప్తాను చూడండి, ఇదిగోండి ఇక్కడ ఈ కార్నర్లో వచ్చేసి ఒకటి పావు ఒకటి పావు ఇచ్చేసాక ఇట్లాగా హ్యాండ్ తోటి ఇలాగా కరువు అనేది గీసేయండి. గీసేసినాక హ్యా ఒకసారి ఖర్చు వదిలేసి ఇట్లా కొలిచేసుకోండి. కొలిస్తే నాకు రాలేదనమాట. మనకు కావాల్సింది ఎంతంటే తొమ్మిది పావు రావాలి. అందుకోసం నేను ఇంకా కిందికి ఒక పావు ఇంచు అనేది దించాను అనమాట. ఇగోండి ఇలాగా మళ్ళీ ఒకటి వరకు మార్క్ చేసుకొని ఇలా కరువు అనేది ఇచ్చేసేయండి. ఇట్లా ఇచ్చేసి మళ్ళీ ఒకసారి కొలవండి. ఖర్చు వదిలేసి ఇట్లా కొలిస్తే గీటు కింద నుంచి ఇట్లా కొలిస్తే నాకైతే తొమ్మిది పావుకి అయితే మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు ఈ చెస్ట్ బట్ ఈ చెస్ట్కి ఆర్మ్ లూజ్కి ఎలా మ్యాచ్ చేశానంటే ఖర్చు వదిలేసి ఆరు పావు ఇంచులు అయితే దింపానండి. అలాగైతే సెట్ అయ్యింది. తొమ్మిది పావు ఇంచులు అనేది చెస్ట్ వచ్చింది. అదే మనకి ఇంకా తక్కువ వచ్చింది అనుకోండి, ఈ గీట్ అనేది పైకి పెంచేసుకోవాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిందా లేదని. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డాట్స్ అనమాట. బ్యాక్ డాట్ అనేది ఈ విధంగా షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టుగా వేసేసుకోండి. ఇది సిక్స్టీన్ ఇంచెస్ హైట్ ఉంది కాబట్టి మనం ఫోర్ ఇంచెస్ అయితే ఖచ్చితంగా వేయాలండి. ఫోర్ ఫోర్ నాలుగు పావు ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు మీదకి కరువు అనేది ఇట్లా తిప్పేసామనుకోండి, మనకి కిందికి బ్లౌజ్ అనేది జారిపోయినట్టుగా కాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది, ముడతలు అనేవి రావన్నమాట. ఇగోండి ఇక్కడ కొంచెం భుజం దగ్గర కొంచెం క్రాస్గా కట్ చేసేసుకుంటే సరిపోద్ది, భుజాలు జారవు.
సో
ఇక్కడ చూడండి ఈ డౌన్ వచ్చేసి అంటే మనకి రౌండ్ ఉంటుంది కదండి, ఆ డౌన్ వచ్చేసి కొంచెము కిందకి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే కస్టమర్ ఏ విధంగా పెట్టమన్నారో దాన్ని బట్టి చూసేసుకోండి. ఇక్కడ పైపింగ్ వేస్తే ఒక పావు ఇంచు పెట్టేసుకోండి, లేదంటే హెమ్మింగ్కైనా పావు ఇంచు పెట్టేసుకుని సరిపోద్ది.
లేదంటే
ఇప్పుడు చూడండి చెస్ట్ లూజ్కి ఈ కింద నడుము లూజు ఒకే లెవెల్లో ఉంది కాబట్టి ఆ గీట్ అనేది స్ట్రైట్గా వచ్చేసింది అనమాట. మళ్ళీ ఇగోండి ఒకసారి కొలుచుకోండి. కొలిస్తే ఎంత వచ్చింది, ఆరు పావు ఇంచీలు అయితే దింపితే కానీ ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వలేదు. ఖచ్చితంగా ఆరు పావు అయితే పెట్టాల్సిందే. ఇగోండి పైన ఖర్చు అయితే వదిలేయాలండి. వదిలేసినాక నెక్స్ట్ ఇప్పుడు చూడండి ఈ విధంగా కొలిచాం కదా, ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేస్తాను. అయితే ఇక్కడట ఒక టిప్ అనేది షేర్ చేస్తాను చూడండి.
ఇలాగా మనము ఇదిగోండి వీప్ రౌండ్ ఇలా కట్ చేస్తాం కదా బ్యాక్, ఇట్లా కట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి లూజ్ అనేది ఎక్కువ మంది కనిపిస్త అనిపిస్తుంది కదండి. ఇక్కడ నుంచి లూజ్ వచ్చేస్తుంది చంక దగ్గర అంటారు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆది బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసేసుకొని ఇగోండి ఈ పక్కనే ఈ చంక దగ్గర ఫస్ట్ కుట్టుంది కదా, అక్కడ నుంచి ఈ వీపు దగ్గర ఈ లూజ్ ఉంది కదండి, ఇట్లా చూసేసుకోండి. ఇక చూసారా నాకు కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇట్లా మ్యాచ్ అయితేనే సరి కరెక్ట్గా ఉంటుందండి, లూజ్ కూడా రాకుండా ఉంటుంది. మీరు కట్ చేసేటప్పుడు ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్నా సరే మీకు కొంచెం లూజ్ అనేది తగ్గిపోద్ది అనమాట. ఇంకా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఫిట్టింగ్ కూడాను. నార్మల్గా అయితే ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయితే సరిపోతుంది. కాకపోతే ఇంకా లూజ్గా ఉంటుంది అనే వాళ్ళకి మాత్రం ఇది ఒక టిప్ అయితే షేర్ చేశానండి. ఈ టిప్ ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇలాగ మనం మార్కింగ్ చేసే మీద ఇలాగ కట్ చేసుకొని వచ్చేయండి. ఇదిగోండి చూసారు కదా. సో బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఈ కిందను కూడా కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసేయండి. ఇగో చూసారు కదా ఈ విధంగా అనమాట. సో బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ అనేవి ఇందులో కట్ చేసి చూపిస్తానండి. హ్యాండ్ అంటే చంక్ రౌండ్ అనేది ఈ బ్యాక్ రౌండ్కి ఎట్లా మ్యాచ్ చేయాలనేది కూడా ఇందులో చెప్తాను. ఇగో చూసారా వీప్ అనేది ఈ విధంగా వచ్చింది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి మిగతా క్లాత్ని. ఒకవైపు బ్యాక్ పార్ట్ తీసేసాం కదండి, ఇంక రెండో వైపుని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని నాలుగు లేయర్స్ వస్తాయి. టూ ఫోల్డింగ్ అనమాట. టూ హ్యాండ్స్కి నాలుగు లేయర్స్ ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇగోండి కిందని ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అనేది ఇలా కట్ చేసేయండి. ఇగోండి చూసారు కదా ఈ విధంగా అనమాట. ఇలా తీసేసినాక ఇప్పుడు కిందని మనకి సో ఇగోండి ఈ కిందనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు పైపింగ్ వేస్తే ఇట్లా ఉంచేయండి, లేదంటే పావు ఇంచ్ అయినా సరిపోతుంది. లేదు హెమ్మింగ్ చేయాలంటే వన్ ఇంచ్ ఒకటి పావు ఇంచ్ అయితే కిందన పెట్టేసుకోవాలి. ఇట్లా హ్యాండ్ ఎంత పొడుగుందో మార్క్ చేసేసుకొని ఖర్చుతో కలిపి అయితే మార్కింగ్ అనేది చేసేయండి. అదేవిధంగా ఈ సైడ్ కూడా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇట్లా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకున్నారు కదా. గీసేసినాక ఇప్పుడు చూడండి ఇక్కడ తొమ్మిది పావు రావాలన్నమాట చంక రౌండ్ వచ్చేసి. అందుకోసం ఏం చేయాలంటే వీళ్ళకి చంక చంక డౌన్ వచ్చేసి ఎంత పెట్టి మూడున్నర ఇంచులు అనేది చంక డౌన్ అనేది పెట్టండి. ఇది కూడా ఒక లైన్ అనేది గీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ తొమ్మిది పావులన వన్ ఇంచ్ సో తొమ్మిది పావులన వన్ ఇంచ్ మైనస్ చేస్తే ఎనిమిది పావు అనమాట.
మ్యాచ్.
ఇట్లా చూసేసుకోండి. ఇట్లా స్ట్రైట్గా చూసుకుంటే ఎనిమిది పావు వస్తుంది అనమాట. ఇట్లా చూసేసుకుంటే ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే తొమ్మిది పావు వస్తుంది. ఇట్లా అయిపోయింది. ఇగో ఈ విధంగా అనమాట. కరువు తిప్పేటప్పుడు సరిపోద్దండి, తొమ్మిది పావు అయితే వచ్చేస్తుంది. తర్వాత ఇట్లా స్ట్రైట్గా ఉండే ఈ టేప్ని ఫోల్డింగ్ చేశాను కదా, ఇక్కడ మిడిల్లో ఇట్లా గీసేసుకోండి. ఇది దేనికంటే చంక రౌండ్ ఈ విధంగా గీసేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ తక్కువ కూడా రాకుండా. సో చూసారు కదా, ఈ విధంగా అనమాట. పైన ఒకటి ఒకటిన్నర ఇంచ్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఫ్రీ హ్యాండ్తోనైనా ఇలా గీసేసుకోవచ్చండి. లేదంటే ఇప్పుడు కరువు స్కేల్ ఉంది కదా, కరువు స్కేల్తోనైనా గీసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ తీసేసుకోండి. ఇదిగోండి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఖర్చు పెట్టేసుకోండి. మీకు ఎంత కావాలో అంతవరకు అయితే ఖర్చు అనేది పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒకటిన్నర గీసాను కదా, ఈ ఒకటిన్నరని ఇక్కడ ప్లస్ లాగా మార్క్ చేశాను కదండి, దానికి ఇట్లా మ్యాచ్ అయ్యేటట్టు ఇట్లా చూసేసుకోండి. స్కేల్ అనేది ఇట్లా పెట్టేసినాక మళ్ళీ స్కేల్ని ఇట్లా తిప్పేసి ఇక్కడ ఇదిగోండి వీడియోలు చూపిస్తున్నట్టుగా ఇట్లా గీసేసుకోండి. అలాగైతేనే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ కింద నుంచి ఇప్పుడు గీసాను కదా, ఇది లో కటింగ్ అనమాట. ఈ పైది బ్యాక్ సైడ్కి వెళ్తుంది, ఈ లో కటింగ్ అనేది ఫ్రంట్ వైపు వస్తుంది అనమాట. ఇక చూసారు కదా, షేప్ అనేది ఈ విధంగా వచ్చేసిందండి హ్యాండ్ అనేది. ఇగోండి ఇలాగా. సో అయిపోయినాక ఇక్కడ ఇది లో కటింగ్ ఎంత తీసానో ఒక ఇంచు మించి ఒక హాఫ్ ఇంచు వరకు అయితే వచ్చిందండి. హాఫ్ ఇంచుకి తక్కువ ఉండకూడదు, ముప్పై ఇంచుకి అయితే ఎక్కువ ఉండకూడదండి లో కటింగ్ ఎప్పుడైనా సరే. ఇగోండి హ్యాండ్ని ఇలాగా మనం మార్కింగ్ చేసే విధంగా కటింగ్ అనేది చేసేయండి. పైన కట్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయండి. సో ఇగోండి ఇక్కడట ఇలా కట్స్ అనేవి పెట్టేసుకోండి. సో ఇది ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎలా మ్యాచ్ అవుతుంది అనేది మీకు చెప్తాను చూడండి. ఇక బ్యాక్ పార్ట్ తీసేసుకోనాక ఇగోండి ఫ్రంట్ ఒకవైపు అనమాట, ఏదో ఒకవైపు ఇట్లా పెట్టేసుకొని ఇక షోల్డర్ ఉంది కదండి, ఇక్కడ సెంటర్ నుంచి ఇట్లా పెట్టేసుకొని ఒకసారి మనం కుట్టేటప్పుడు ఇట్లా కుడతాం కదా, ఇగోండి ఇలాగా చూసేసుకోవాలి, లాగొద్దు. ఇగో చూసారా ఇక్కడట మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి, కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇగోండి ఇట్లా పెట్టేసుకుంటాం కదా, కుట్టేసరికి నీట్గా రౌండ్గా ఇలాగ వస్తుంది అనమాట, అప్పుడు మ్యాచ్ అవుద్ది. ఇప్పుడు ఇగోండి ఇట్లా ఇలాగ పెట్టేసినాక ఇగో చూసారా కరెక్ట్గా ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి సెట్ అయింది. ఇలాగైతే చంక దగ్గర అస్సలు లూజ్ అనేది రాదండి, కరెక్ట్గా మెజర్ చేసేసుకోవాలి. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.